జోహార్! జోహార్ ఇంద్రవెల్లి అమరవీరులకు!
समदिर्क राम राम। राम राम। नेंडु इदु स्तूपान ఏప్రిల్ 20 నేటి మావ ప్రతి సంవత్సరం మీటింగ్ మందంత. తేన్ లాసి 20 తారీఖు నేటి మావురు హర్ నాట్నూర్ పాట్లాల్, హర్ నాట్నూర్ దేవరి అని సార్ పాట్లాల్, సార్ మేడి అని సర్పంచ్కు సమ్దిరు ఇదు ఏప్రిల్ 20 తారీఖున మీటింగ్ నగా విజయవంతం కియన ఇంజరే మీకున్ కొరంజన్ కీసెర్ మంతోన్. తాన్ లాసి వెల్లే హర్ నాట్నూర్ సార్ మేడి, హర్ సార్ మేడి తన్వన్ ఏరియా తగా బచో నాక్ మంతా అచో నాక్నూర్ పాట్లలిర్ దేవరికున్ వేహ్చి సమ్దిరు నాట్నూరు వానల్ కీనుర్ ఇంజరే సార్ మేడిన్ కొరంజన్ కీసి వెహ్చెర్ మంతోన్. సమ్దిర్క్ రామ్ రామ్.
1981 ఏప్రిల్ 20న ఇంద్రవెల్లి మండల కేంద్రంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఆదివాసులందరూ కూడా కలిసి జల్ జంగల్ జమీన్ కోసం, భూమి భుక్తి విముక్తి కోసం, స్వేచ్ఛ సమానత్వం, స్వయం పరిపాలన కోసం షావుకారులు, వడ్డీ వ్యాపారులకు వ్యతిరేకంగా, భూమి దొంగతనాలకు వ్యతిరేకంగా అందరూ ఐక్యమై పోరాడి అమరత్వం చెందినటువంటి ప్రాంతం కాబట్టి తప్పకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా తొమ్మిది తెగలకు సంబంధించిన ప్రజలందరూ ఈ యొక్క ఏప్రిల్ 20న ఇంద్రవెల్లి అమరవీరులకు ఇక్కడికి వచ్చి, సభకు వచ్చి ఘనంగా నివాళులర్పించాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు అమరులై 20 నాటికి 44 ఏళ్ళు గడిచిపోయింది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అధికారికంగా నిర్వహిస్తున్నదో, మేము అందరూ కూడా యావత్ సమాజం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో అనేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా కనీసం వచ్చి నివాళులర్పించలేనటువంటి పరిస్థితులు మనకు ఉండేవి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏప్రిల్ 20ని ఇంద్రవెల్లి అమరవీరులకు జోహార్లు అర్పించడానికి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నది. కాబట్టి దీనికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఇంద్రవెల్లి అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సో, ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం నలు వెహ్చర్ మంతం కి సాలు 1981 తును అమరురాతెరు, అవు కుటుంబ అమరురాతురుకును నివాళులు అర్పియన్ కలాసి ఇద్ సాల్దున్ బెరెంకి ఏప్రిల్ 20ను గవర్నమెంట్ కీసర్ మంత. ఇదు గవర్నమెంట్ కీసర్ మంత సభతున్ బెరెంకి నార్ నాటోర్ పాట్ల, దేవరి, మహాజను సమ్ది నాక్నూర్కున్ వేస్చికును జాస్తో జాస్తో మాంది వాసి ఇదు మీటింగ్ను విజయవంతం కీందిరింజరిరు మావ కోరిక మంత. సమ్దిర్కు రామ్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులు నెత్తురుతో ధారపోసినటువంటి ఇది అమరవీరుల స్తూపం ఇంద్రవెల్లి గడ్డ. ఈ గడ్డలో 1981లో ఈ గడ్డలో మన ఆదివాసులు అమరులైనరు కాబట్టి వాళ్ళకు స్మరించుకుంటూ ఈ 2025 సంవత్సరంలో ఎప్పటి ఏ ప్రభుత్వం చేయని ప్రభుత్వం ఈ సంవత్సరము మాకు అధికారికంగా నిర్వహించుకుంటారని అధికారులు రావడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలు ఈ ఏప్రిల్ 20న తేదీన తప్పకుండా రావాల్సిందిగా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క వాళ్ళకు ఈ సభలో వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళకు నివాళులు అర్పిస్తే వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది కాబట్టి ఈ సభను వచ్చి విజయవంతం చేయాలి. ఇక్కడ ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎంపీలు కావచ్చు, ఆదివాసీ సమాజంలో ఎంతమంది అయితే ఎంపీలు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ పార్టీలకు అతీతంగా మా సమాజంలో ఉన్నటువంటి అమరులైనరు కాబట్టి వాళ్ళకు ఘన నివాళులు అర్పించడానికి ఇక్కడ రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
జోహార్ ఆదివాసీ అమరవీరులకు!
జోహార్, జోహార్.
నాగరావు దాదా.